స్లీపర్స్కే నేను ప్రిఫర్ చేసేవాడిని. విజయవాడ వచ్చినప్పుడు వారం వారం నెలకోసారి విజయవాడ వచ్చేవాడిని, ఫ్యామిలీ ఇక్కడే ఉంది కాబట్టి స్లీపర్లకే ప్రయారిటీ ఇచ్చేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? పడుకుంటే కంఫర్టబుల్గా వచ్చేస్తాం, 6 hours మ్యాక్సిమం
కంఫర్ట్‌గా ఉంటది. అవును. హ్మ్. హ్మ్. అంటే మళ్ళీ నెక్స్ట్ డే పని చేసుకోవచ్చు ప్రశాంతంగా.
అంతే.
హ్మ్.
అలాగా అలవాటు పడ్డాం.
హ్మ్.
డబ్బులు పోతే పోయిందో రూపాయి అన్నటువంటి, మామూలు బస్సు కంటే దానికి ఎక్కువ ఉంటుంది.
అవును. అదెక్కువుంటదిగా కాస్ట్ కూడా. హ్మ్. హ్మ్.
కానీ అది ఎఫర్డబుల్ కెపాసిటీ నాకు వచ్చింది, అట్లాగా చేసాం.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా అనేక మంది ఎఫర్ట్ చేస్తాం అనేది బిగిన్ చేశారు.
హ్మ్. అవును.
దీంతో ఈ కూర్చునే బస్సులకి డిమాండ్ తగ్గింది.
అవును.
ఇప్పటికీ తప్పనిసరి పరిస్థితిలో కూర్చునే బస్సులు వస్తారు, లేదా ఛార్జీలు లెక్కేసుకుని వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును. ఇంకా అర్జెంట్ ప్రయాణాలుంటే తప్పదు కదా!
కానీ ఎక్కువ దేనికి డిమాండ్ వస్తుందంటే స్లీపర్కి.
అప్పుడు. హ్మ్.
స్లీపర్ లేనప్పుడు కూర్చునేదానికి ఎక్కుతున్నారు.
స్లీపర్‌కి. హ్మ్. అవును. అవును.
ఈ దీంతో ఆ కూర్చునే వాటిని ఆల్టరేషన్ చేసి పడేస్తున్నారు.
అది. అవును.
దానికి మన దగ్గర సిస్టమ్ సరిగ్గా లేదు. మన దగ్గర అసలు టోటల్ రోడ్డు రవాణా వ్యవస్థే పెద్ద ఫెయిల్యూర్ వ్యవస్థ. అంటే సిస్టమ్ నడిచిపోతుంది, ఫెయిల్యూర్ అంటే రవాణా వ్యవస్థ ఏం పాడవలా, దాన్ని నిర్వహణ విధమైనటువంటి రూల్స్ సరిగ్గా ఫ్రేమ్ చేస్తే ఎవడు తిరగలేడు ఇండియాలో.
హ్మ్. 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 అంటే ఆల్టరేషన్ చేసినా సార్ అనుమతులు తీసుకొని నిబంధనల ప్రకారమే చేయాలా? ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చా?
అనుమతి తీసుకోవాలా, అందుకే తీసుకున్నారు వీళ్ళు.
హ్మ్.
డామన్ డయ్యూలో తీసుకున్నారు.
హ్మ్. ఇప్పుడు అవును.
అక్కడ లంచం తీస్తే చేస్తారు, అక్కడ లంచం ఇస్తే చేస్తారు.
అది అవును. అక్కడ హ్మ్. హ్మ్.
మీకు అప్పుడు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే కేశినేని నాని, కేశినేని ట్రావెల్స్ ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అతను రైట్ చేసింది ఇదే.
అవును. హ్మ్.
మామూలుగా మనకి మన రాష్ట్రంలోనూ ఈ దక్షిణాది రాష్ట్రాల్లో తయారు చేసిన బస్సులకి స్లీపర్ అంటే 1+1 ఉంటుంది, పైన ఒకటి కింద ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ఈ వీటికి ఏం చేశారంటే ఈ నార్త్ ఇండియన్ లేకపోతే మన అదేంటది కేరళ, తర్వాత ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని బస్సులు వాళ్ళు ఏం చేశారంటే
అవును. హ్మ్.
దాన్ని ఏమంటారు, నా 2+2 4 ఇది.
హ్మ్.